ఒక్క మోరీకి ఇటుక పెట్టినావా? ఒక్క కొత్త పని చేసినావా? మరి ఏడబెట్టినావు పైసలు? కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేస్తే హైదరాబాద్ నాలుగు మూలల నాలుగు బ్రహ్మాండమైన హాస్పిటళ్లు, Telangana Institute of Medical Sciences L B నగర్లో ఒకటి, అల్వాలలో ఇంకోటి, సనత్ నగర్లో ఒకటి, మీ గచ్చిబౌలిలో ఒకటి, నాలుగు బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టిండు. నిమ్స్ నిమ్స్ కొత్త హాస్పిటల్ రెండు వేల పడకల ఆసుపత్రి ఇవాళ నిర్మాణంలో ఉన్నది. మరి కేసీఆర్ గారు నాలుగు కొత్త హాస్పిటల్ కట్టిండు, నువ్వేం చేసినావు అప్పు చేసి? కేసీఆర్ ప్రభుత్వం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఆనాడు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో బ్రహ్మాండంగా రైతు బంధు రూపంలో ఇచ్చింది. నువ్వేం చేసినావు? కేసీఆర్ ప్రభుత్వం రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసి పేదవాడిని ఆదుకున్నది. కేసీఆర్ ప్రభుత్వం పదిహేను లక్షల మంది ఆడపిల్లలకి లగ్గాలు చేసి ఒక మేనమామలాగా లక్ష నూట పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసింది. కేసీఆర్ ప్రభుత్వం పద్నాలుగు లక్షల మంది బాలింతలకు వాళ్ళ పిల్లలకు కేసీఆర్ కిట్లు అందించింది. ఇవన్నీ కేసీఆర్ గారు చేసినారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, మేడ్చల్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో బ్రహ్మాండమైన మెడికల్ కాలేజీలు, బ్రహ్మాండమైన నర్సింగ్ కాలేజీ. హైదరాబాద్ మహానగరం మొత్తంలో ముప్పై ఆరు ఎస్టీపీలు, మూసీలోకి పోయే ప్రతి చుక్క మురికి నీటిని ఇవాళ శుద్ధి చేయడానికి మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో ఎస్టీపీలు కట్టినాం. మీ కోకాపేట ఎస్టీపీ నేనే ఇనాగరేషన్ కూడా చేసిన, దుర్గం చెరువు ఎస్టీపీ కూడా నేనే ఇనాగరేట్ చేసిన. హైదరాబాద్లో ఇవాళ పడే ప్రతి మురికి నీటి చుక్క మనం శుద్ధి చేయడానికి ముప్పై ఆరు ఎస్టీపీలు రెండు వేల మిలియన్ లీటర్ల కెపాసిటీతో కట్టింది కేసీఆర్ ప్రభుత్వం. అట్లాగే అట్లాగే ఇంకా చెప్పుకుంటూ పోతే బోలెడు కార్యక్రమాలు మరి కేసీఆర్ అప్పు చేస్తే చేసినాం. మీరేం చేసింది మీ ప్రభుత్వం? రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసి రేవంత్ రెడ్డి గారు ఎవరికన్నా ఒకరికి నాలుగు వేల పెన్షన్ ఇచ్చినవా? ఎవరికన్నా ఒక తులం బంగారం ఇచ్చినవా? ఒక్క ఆడపిల్లకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవా? ఒక్క మా ఆడబిడ్డకు రంజాన్ తోఫా ఇచ్చినవా? ఒక్కలకు బతుకమ్మ చీర పెట్టినవా? చీర కాదు అక్కడికి జాకెట్ ముక్కనైనా పెట్టిండా? ఒక్క పని, ఒక్క మంచి పని చేసినావా? ఒక్క ఇల్లు కట్టించినవా ఆఖరికి? మరి కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన హైదరాబాద్లో, నువ్వు ఒక్కటి కట్టినావా కొత్తగా? రెండేళ్ళు అయిపోయాయి. రెండేళ్ళు మాటలతోనే టైం పాస్ అయిపోతుంది. ఒకరోజు కేటీఆర్ మీద కేసు, ఇగో అరెస్టు ఆగో అరెస్టు, ఇగ పెడతా జైల్లో, ఆగ పెడతా జైల్లో. ఒకరోజు కేసీఆర్ గారి మీద, ఇంకో రోజు ఇంకొకరి మీద, ఇదే టైం పాస్ కార్యక్రమం తప్ప ఈ ఇరవై నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరానికి చేసింది ఏంది? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, శేర్లింగంపల్లిలో ఇక్కడ ఎమ్మెల్యే గారిని గెలిపించిన మీ అందరిని అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే ఏం చెప్పిండు, ఎందుకు పోయినా అన్నాడు? కాంగ్రెస్ పార్టీలకి అభివృద్ధి కోసం పోయిండట. అభివృద్ధి కోసం, ఎవరి అభివృద్ధి కోసం పోయినావు?
నీ అభివృద్ధి కోసం పోయినావా, ప్రజల అభివృద్ధి కోసం పోయినావా? ఏం అభివృద్ధి చేసినావు? ఇరవై నెలల పీకిందేంది? ఒక్క రూపాయి పని చేసినావా ఇరవై నెలల్లో? ఏం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం? ఏ పేదవాడిని కాపాడినావు? ఎక్కడ గుడిసెలు గులగొడుతుంటే, ఎక్కడ ఇల్లు గులగొడుతుంటే ఎక్కడ నన్ను అడ్డం వచ్చినావా? నీ సొంత ఆస్తులు, నీ సొంత భూములు, నీ సొంత వ్యవహారాలు తప్ప చేసింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, ఆలోచించమని కోరుతా ఉన్నా. నేను మొన్న టీవీ చూస్తా ఉంటే చాలా విచిత్రం అనిపించింది నాది నాకే. ఒక ఎమ్మెల్యే గారు మన పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జంపు కొట్టి, జంపు కొడితే ఆ విలేకరు అడుగుతాడు పాపం తమ్ముడు పోయి, అన్న ఏ ఏ ఎమ్మెల్యే గారు ఏ పార్టీలు ఉన్నారు? ఓయ్ ఆగవా ఆగు మీరు ఆగు. ఎమ్మెల్యే గారు ఏ పార్టీలు ఉన్నారు మీరని అడుగుతాడు. అడుగుతుంటే ఆ ఎమ్మెల్యే గారు చెప్తాడు, ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాను. ఎట్లుంటుందంటే కథ ఎట్లుంటుందంటే, ఇప్పుడు మీ అందరికీ పిల్లలు పిల్లగాళ్ళు ఉంటారు ఇంట్లో. పిల్ల పిల్లగాడు లేకపోతే సాయంత్రం ఏంటో దోస్తు ఇంటికి పోయిండు, ఆయన రాత్రి పది అవుతాను, ఫోన్ చేసి కొడుకుకు అరే ఎక్కడున్నావురా ఇంకా రాకపోతేవి అంటే, నేను ఎక్కడ ఉండాలనో అక్కడే ఉన్నా అన్నాడు అనుకో, మీకు ఏమనిపిస్తుంది? దవడ మీకు ఒకటి చంపబుద్ధి కాదు. ఇలా మీ ఎమ్మెల్యే కథ కూడా గట్లే ఉంది, ఎక్కడ ఉండాలనో అక్కడే ఉన్నాడు. అంత అతి తెలివి ఎందుకు? ధైర్యం లేదా? సరిపోతలేదా? ఎందుకు బై ఎలక్షన్ వస్తుంది, మరి రేపు పార్టీ మారిన పార్టీ ఫిరాయింపు మీద సుప్రీంకోర్టు ఇప్పటికే నాలుగు దొబ్బులు దొబ్బింది, ఎక్కడ బై ఎలక్షన్ వస్తుందని భయమా? మరి నిజంగానే నీ రేవంత్ రెడ్డి పీకి పందిరేస్తే, నిజంగానే నీ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా పనిచేస్తే తెచ్చుకో టికెట్, రా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కొట్లాడు, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి నేను సవాల్ చేస్తాను. నిజంగానే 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 కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే గొప్పగా పనిచేస్తే, నిజంగానే నీ ఆరు గ్యారంటీలు అమలైపోతే, నిజంగానే మొత్తం సుభిక్షమైపోతే హైదరాబాద్ మహానగరం పేదలందరూ సంతోషంగా ఉంటే దా తెలుసుకుందాం దా. పది మందితో రాజీనామా పెట్టి ఎవలేందో దూత్ కా దూత్ పానీ కా పానీ రాజకీయ చూసుకుంటే అయిపోతుంది. రా రేవంత్ రెడ్డి కేసీఆర్ ప్రజలు డిసైడ్ చేస్తారు, అంతేనా? ఒకటి మాత్రం పక్కా, ఒకటి మాత్రం పక్కా, తెలంగాణలో సామెత ఉంది, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడినెత్తి పోషమ్మ కొడుతుంది, పొట్టోడినెత్తి పొడుగోడు కొడితే పొడుగోడినెత్తి పోషమ్మ కొడుతుంది. అంటే దేవుడు ఉంటాడు, చూస్తాడు. ఇట్లా లుచ్చా పనులు చేసే ఏ నాయకుడినైనా బరాబర్ మడత పెట్టి కొట్టే రోజులు తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ మీ ఎమ్మెల్యే పోయినా, మీ ఎమ్మెల్యే పార్టీ మారినా, పార్టీకి ద్రోహం చేసినా, తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినా మీరు మాత్రం ధైర్యంగా నిలబడ్డందుకు గట్టిగా ఒకసారి చప్పట్లతో మన వాళ్ళందరికీ అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ధైర్యం, మీ ధైర్యం మామూలు ధైర్యం కాదు. నాకు నమ్మకం ఉంది. ఆనాడు రెండు వేల పద్నాలుగులో మనకి ఎమ్మెల్యే లేడు, కానీ కార్పొరేటర్ ఎలక్షన్లు వస్తే పదకొండింటికి పదకొండు డివిజన్లలో గులాబీ జెండాను ఎగరేసినాం. రేపు కూడా రేపు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ కింద వస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తున్నది కాబట్టి, స్పీకర్ గారికి తప్పదు కాబట్టి ఉప ఎన్నికలు ఎట్లాగొస్తాయి, మూడు నెలల.
ఎక్కువ రోజులు తప్పించుకోలేరు. ఎందుకంటే ఏదో ఒకటి చెప్పాలి. ఏ పార్టీలు ఉన్నవాయా అంటే ఇవాళ చెప్పే పరిస్థితి లేదు. నేను ఒక ఆయన చెప్తున్నాడు, నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటున్నాడు. కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. ఈయన ఎందుకు రాలే? వచ్చే ధైర్యం ఉందా? వచ్చే ధైర్యం ఉందా? మరి ఈ సన్నాసులు తేల్చుకోవాలి వీళ్ళు. ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి, రెండే లింగాలు ఉంటాయి. అయితే పురుషలింగం లేకపోతే స్త్రీలింగం. టీఆర్ఎస్ ఉన్నా అని చెప్పు, అంతేగాని అటు కాకుండా ఇటు కాకుండా ఏడు ఉండాలనో గాడినే ఉన్నా అంటే నిన్ను ఏమనుకోవాలో గదే అనుకుంటారు. మరి అర్థమైందా నేను చెప్పింది? రేవంత్ రెడ్డి కూడా నేను చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి కూడా నేను చెప్తా ఉన్నా, ఆగుంది అడ్డిమారి గుడ్డి దెబ్బకు ముఖ్యమంత్రి అయినావు, పని చేసింది లేదు, పీకింది లేదు, ఎన్నడూ ప్రజలకు సేవ చేసింది లేదు, ఒక్క ప్రజా ఉద్యమంలో పాల్గొన్నది లేదు. ఏదో లక్కీ డ్రాల లక్కీ లాటరీ తలిగినట్టు తలిగింది. పని చేయి, పని చేయి, ప్రజలకు వచ్చే పని చేయి. లేకపోతే ఒకటే జరుగుతుంది, గుర్తుపెట్టుకో. బై ఎలక్షన్స్ వస్తున్నాయి. అప్పుడు బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ కు బై బై, కాంగ్రెస్ కు బై బై ఎలక్షన్ అయితే తప్ప ఈ బై ఎలక్షన్ ఇంకోటి కానే కాదు. బై బై చెప్పే ఎలక్షన్ అయితే కాంగ్రెస్ కు టాటా బై బై చెప్పి ఇక చాలు మీ దరిద్రం అని చెప్పి ఎలగొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ అందరినీ నేను ఒకటే కొడతా ఉన్నా, మనం ఎట్లాగో ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్ ఇంకో ఆరు నెలల్లో ఎదుర్కోవాల్సి ఉంటుంది. బై ఎలక్షన్ కూడా వస్తుంది, ఉప ఎన్నిక కూడా శేర్లింగంపల్లిలో మనందరం కలిసికట్టుగా ఎదుర్కొందాం. కానీ నువ్వు గొప్ప నేను గొప్ప అంటే నడవదు. ఇప్పుడు తిరిగి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పట్టి మీద పెట్టాలి, బండి మీద ట్రాక్ మీదకి ఎక్కేయాలంటే కేసీఆర్ గారి నాయకత్వం ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అవసరం. గులాబీ జెండానే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఎవడెవడో ఏదో మాట్లాడుతుంటాడు. నేను మొన్న చూసిన ఎవడో ఒక సన్నాసి మాట్లాడుతున్నాడు, టీఆర్ఎస్ పోయటం కింద కలిసిపోతుందట, మాకేం పిచ్చిలేసింది ఎన్నో కలుపుతందుకు. నేను ఒక్క మాట స్పష్టంగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణకు శ్రీరామ రక్ష అయిన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఉంటది, ఎక్కడ ఎవ్వని కలిసేది లేదు. హా, बहुत सारे कोशिश चल रहे हैं, बहुत सारे साजिश चल रहे हैं हमको डराने की, धमकाने की, दबाने की। किसी से नहीं डरेंगे, किसी के बाप से नहीं डरेंगे। एक वादा है आपसे, एक वादा है आपसे, आप सभी से एक ही वादा है, मरेंगे एक बार, जिएंगे एक बार, डरेंगे किसी के सामने नहीं, सबके सामने, सबके साथ। दस साल किस कदर हर किसी को साथ लेके चले। जैसे मखदूम मोहिउद्दीन ने कहा था, హయాత్ లేకే చలో, కాయనాత్ లేకే చలో, చలేతే చలో, సారే జమానే కో సాత్ లేకే చలో. హైదరాబాద్ మహానగరంలో హిందూ అయినా, ముస్లిం అయినా, సిక్ అయినా, క్రిస్టియన్ అయినా అందరినీ కలుపుకొని పోతాం. ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, ఉత్తర భారతమైనా, దక్షిణ భారతమైనా, ప్రపంచంలో ఏ మూల నుంచి ఎక్కడికొచ్చి హైదరాబాద్లో ఉన్నా వాళ్ళందరినీ కడుపులో పెట్టుకొని పదేళ్ళు కేసీఆర్ గారు ఎట్లా చూసుకున్నారో అట్లే చూసుకుంటాం. ఏ పంచాయతీ లేకుండా బ్రహ్మాండంగా ముందుకు పోతాం. మీ అందరి దయా ఆశీర్వాదంతో పార్టీ పునర్నిర్మాణం చేసుకుందాం. కొత్తగా కమిటీలు వేసుకుందాం. డివిజన్ల వారీగా ఎక్కడెక్కడైతే పార్టీ వదిలిపెట్టిపోయినారో ఆ స్థానాలు భర్తీ చేసుకుందాం. కార్పొరేట్ ఎలక్షన్లకు, అదేవిధంగా కార్పొరేటర్ ఎన్నికలకు, అదేవిధంగా ఉప ఎన్నికకు కూడా తయారైదాం. ఎవ్వరు భయపడవద్దు. ఒక్క సంవత్సరం ఉన్నది, ఒకే ఒక్క సంవత్సరం. ఈ ఒక్క సంవత్సరం మనం కష్టపడితే ఎన్నికల్లోకి వెళ్ళిపోతాం.